హాయ్ అండి, అరటికాయ ఫ్రై చేద్దాం. పచ్చి కొబ్బరి వేసుకొని మీకు చాలా రుచిగా ఉంటుంది. అప్పుడు ఒక పెద్ద అరటికాయ తీసుకున్నాను. అలాగే కొంచెం పచ్చి కొబ్బరి ముక్క, ఒక ఉల్లిపాయ, కొంచెం రెండు మూడు పచ్చిమిరపకాయలు. అరటికాయని కట్ చేయడానికి ముందు చేతికి కొంచెం ఆయిల్ రాసుకుంటే మీకు చేతులు నల్లబడకుండా ఉంటుంది. ముందర అరటికాయకి చెక్కు తీసేసి చక్కగా ఒక గిన్నెలో కొద్దిగా ఉప్పేసి నీళ్లు పక్కన పెట్టుకోవాలి. కొన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనము ఆ నీళ్ళల్లో వేస్తే మనకి కొంచెం టైం పట్టినా కూడా కూరకి మీకు తెల్లగానే ఉంటాయి ఆ ముక్కలు, నల్లబడుకోకుండా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా రెండు టేబుల్ స్పూన్ల నిండా నూనె వేసుకుంటే కొంచెం నూనె ఎక్కువే పడుతుంది అరటికాయ కూరకి. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూను పచ్చెనపప్పు, హాఫ్ టీ స్పూను మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసి వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకోవాలి సన్నగా. అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి వేసుకొని కొద్దిగా అల్లాన్ని తురిమి వేసుకోండి, మంచి వాసన వస్తూ బాగుంటుంది. రుచికి సరిపోను ఉప్పు, కొద్దిగా పసుపు. చక్కగా ఉల్లిపాయలు మాడకుండా స్టవ్ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసేయాలి. చూసారా, తెల్లగా అలాగే ఉన్నాయి కదా, నీళ్ళల్లో పెట్టుకుంటే మనం ఉప్పు నీళ్ళల్లో వేసేసి మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెడుతూ తీస్తూ కొద్దిగా ఉడికిందాక కలుపుతూ ఉంటే మీకు అరటికాయ కూర చాలా త్వరగా మగ్గిపోతుంది. అలాగే అడుగు కూడా అంటుతుంది, అందుకోసం అని చెప్పి మనం కొద్దిగా చెక్ చేసుకుంటూ తిప్పుతూ ఉండాలి. కొద్దిగా అడుగు మందం ఉన్న గిన్నె పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇది కొంచెం స్టీల్ది కదా, తిప్పుతూనే ఉండాలి, లేదంటే అడుగు అంటేస్తుంది అనమాట. అలాగే త్వరగానే ఉడికిపోతుంది అరటికాయ కూర, ఎంతసేపు పట్టదు. మనము ఆ పచ్చి కొబ్బరిని చక్కగా తురుముకోవాలి, మిక్సీ కాకుండా తురుముకుంటే మీకు బాగుంటుంది. చూసారా, ఇలా ఉడికితే అలానే డీప్ ఫ్రై కాదు కదా, కొంచెం ఇలా ఉడికిన తర్వాత మనకి తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నాను, చిన్నగానే ఉంది కదా స్పూను, మీకు ఆ మాత్రం పడుతుంది. కొబ్బరి కూడా వేస్తాం కదా, మీకు కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట.
అలాగే తురిమి పెట్టుకున్న కొబ్బరి వేసుకోండి. తినండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అరటికాయ ఫ్రై అన్నమాట. అలా అని చెప్పి ఇది మరీ డీప్ ఫ్రై లాగా ఉండదు, అలా అని చెప్పి ముద్ద కూరలాగా ఉండదు. మీకు రైస్లో కలుపుకోవచ్చు, చపాతీలోకి తినొచ్చు, మన సాంబార్ పక్కన రసం పక్కన పెట్టుకుని తినొచ్చు. ఎలా అయినా మీకు చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి తప్పకుండా. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం. Thank you.